ఓకే అన్న.
చెక్ చేస్తున్నా.
హలో, జగిత్యాల జిల్లా.
రాష్ట్రంలో జరుగుతున్న ఎక్కడికి పోయినా రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ తిట్టడానికి పోతున్నాడు కానీ తప్పితే ఆయన చేసే అభివృద్ధి ఎక్కడ కూడా కనిపిస్తలేదు. నేను కామారెడ్డి పోయినా మొన్న ఎక్కడ పెట్టినా ఎక్కడికి పెట్టినా అని ఫస్ట్ తిట్టుడు కేసీఆర్ తిట్టడు. అందుకోసం నీకు తెలివి ఉంటే నువ్వు ముఖ్యమంత్రి అయినందుకు పని చేసి చూపి, నువ్వు కేసీఆర్ చేసిన కార్యక్రమాల కంటే ఎక్కువ చేపి చూపి. కేసీఆర్ చేసిన కార్యక్రమాలనే పక్కకు పెట్టే ప్రయత్నం చేస్తున్నావు కానీ నువ్వు చేసిన డెవలప్మెంట్ ఏం లేదు. 20 నెలలు గడిచిపోతున్నది, కేసీఆర్ తిట్టుకుంటూనే బతుకుతున్నావు కానీ తప్పితే నువ్వు చేసిన అభివృద్ధి ఏం లేదు. అది మానుకో. ఇప్పటికైనా ప్రజల సమస్యలు పట్టించుకొని ప్రజలకు ఏం కావాలి, కేసీఆర్ ఏం చేసిండు, కేసీఆర్ కంటే మనం ఎక్కువ చేస్తాను ఆలోచన పెట్టుకో కానీ కేసీఆర్ చేసే కార్యక్రమాలు బంద్ చేయించి నువ్వు నీ సొంత డబ్బు కొట్టుకుని మాత్రం బంద్ చేయాలని చెప్పి హెచ్చరిస్తున్నాం. బాధ అనిపిస్తున్నది. తెలంగాణ కోసం పోరాటం చేసి 14 సంవత్సరం తెలంగాణ ఉద్యమం పాల్గొని తన ప్రాణాన్ని అడ్డం పెట్టి తెచ్చిన తెలంగాణ రాష్ట్ర నాయకుడిని, తెలంగాణ తీసుకొచ్చిన నాయకుడిని నోటికొచ్చిన మాటలు మాట్లాడుతుంటే ప్రతి ఒక్కరి మనసులో కూడా బాధ అనేది, ఎందుకంటే కాంగ్రెస్ నాయకులు కూడా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఏం తిడుతున్నాడు అని చెప్పి మనం చూసినాం. మనం మొన్నటిదాకానే ఘోష్ కమిషన్ అన్నాడు కాళేశ్వరం మీద, దాని తర్వాత సిబిఐకి అప్ప చెప్తున్నా అంటే టీవీలో చూసిన మాట చెప్తున్నాను నేను. ఉత్తమ్ కుమార్ రెడ్డి అటు ముఖం చూస్తున్నాడు అన్నట్టు, అమ్మ వీడు ఏం పిచ్చిలేసింది, వీడు ఏదేదో చెప్తున్నాడు అన్నట్టు ఒక్కరు కూడా నీ మంత్రులు కూడా సంతోషంగా లేరు. కానీ భరిస్తున్నా నేను. ఇక్కడ నువ్వు పోతుంటే మేము పోతాం, ప్రభుత్వం పోతుంది, నచ్చింది వచ్చే ఆదాయం మిగుతుంది మాకు, నచ్చింది వీళ్ళ ఆదాయాల కోసమే కానీ తప్పే ప్రజల కోసం లేరు వాళ్ళు. ఎవరిని సంచులు వాళ్ళు చదువుకునే పరిస్థితులు ఉన్నారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తున్నాం, ప్రజల తరఫున హెచ్చరిస్తున్నాం. ఎక్కడ ఏ ప్రజను పోయి అడిగినా నువ్వు చేసేది తప్పే అంటాడు, నీ కార్యకర్త కూడా తప్పే అంటాడు. మొహమాటానికి నేను దూరం చేసుకోలేక ఈ పోలీస్ స్టేషన్లో పైరలు నడవయి, నచ్చింది ఆఫీసులో పైరలు నడవలే అని చెప్పి నీ కార్యకర్తలు భయపడుతున్నారు కావచ్చు, కానీ వాళ్ళ మనసులో మాత్రం నువ్వు చేసే పనులు ఎవ్వరికి కూడా ఇష్టం లేదు, అయిష్టపడుతున్నారు. ఇప్పటికైనా మార్చుకో, నచ్చిందా అభివృద్ధి దిశలో నువ్వు పయనించు, కానీ కేసీఆర్ తిట్టుడు బంద్ చేయు. ఒక తెలంగాణ తెచ్చిన వ్యక్తిని నువ్వు తిడుతున్నావు అంటే నచ్చిందా నీ ముఖం మీద నువ్వే ఉమ్ముకున్నట్టున్నది కనుక ఇటువంటి అయినా బంద్ చేసి ఇప్పటికైనా కేసీఆర్ తిట్టుడు బంద్ చేయాలని చెప్పి హెచ్చరిస్తున్నాం. మా జగిత్యాల జిల్లా తరఫున హెచ్చరిస్తున్నాం అని చెప్పి తెలియజేస్తున్నాం.
మరి ఈనాడు రాష్ట్రంలో కావచ్చు, జగిత్యాల జిల్లాలో కావచ్చు, మరి ఇక్కడ జరుగుతున్న పరిస్థితులు ఓట్లు వచ్చేసరికి ఒక రకంగా మాట్లాడతాడు ఈ ముఖ్యమంత్రి, అసమర్థ ముఖ్యమంత్రి.
మళ్ళీ ఓట్లు ఒడ్డెక్కిన తర్వాత ఒక రకంగా మాట్లాడేటువంటి ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే దేశంలో ఒక రేవంత్ రెడ్డి పేరే సెర్చ్ చేసినా కూడా, గ్రోక్ సెర్చ్ చేసినా కూడా చెప్తుంది. అబద్ధాల ముఖ్యమంత్రి ఎవరు అని అంటే సోషల్ మీడియాలో ఇప్పుడు అన్ని సాఫ్ట్వేర్ కూడా అప్డేట్ చేసుకొని గ్రోక్ అనే సంస్థ ఒక క్లిక్ చేయంగానే వస్తుంది అబద్ధాల ముఖ్యమంత్రి ఎవరు, అసమర్థ ముఖ్యమంత్రి ఎవరు. అదేవిధంగా ఇవాళ ప్రపంచంలో అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ కట్టిన ముఖ్యమంత్రి, మంచి ముఖ్యమంత్రి ఎవరు అని కొడితే మరి కేసీఆర్ గారి పేరు వస్తారు. ఈ ఇద్దరికి ఉన్న వ్యత్యాసం అది. కావున ఇలా రైతులు ప్రతిదానికి అడుగు అడుగున రైతును మేము కేసీఆర్ కన్నా బాగు చేస్తాం, అటున్న సూర్యుడు ఇటు మోల్చినా కూడా ఇటున్న సూర్యుడు అటు వెళ్ళినా కూడా మేము రైతులకు రైతు భరోసా ఇచ్చి తీరుతాం 15,000 అని చెప్పేసి, కౌలు రైతులకు ఇస్తామని చెప్పేసినటువంటి మాటలు అన్నీ ఉత్తి మాటలే అయినాయి. ఇవాళ మళ్ళీ కూడా రైతులందరూ కూడా ఆనాటి రోజులు మరి చెప్పులు లైన్లో పెట్టేసి ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ముందు చూపు లేని, ఒక ప్రణాళిక లేని ముఖ్యమంత్రి ఉండడం, ఒక ప్రణాళిక లేనటువంటి మరి అవగాహన లేని మంత్రులు ఉండడం ఈ రాష్ట్రానికి పట్టిన దౌర్భాగ్యం. ఆనాడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 8 లక్షల మెట్రిక్ టన్నుల యూరియా వాడితే మరి కాళేశ్వరం కట్టి మరి ఇవాళ విస్తీర్ణం ఎక్కువైంది కాబట్టి ఇప్పుడు ఎంత అవసరం అవుతుంది యూరియా, మనం పంటలు ఎక్కువ పండించుకోవాలి అని చెప్పేసి ఆలోచనతోటి ఆనాడే అక్కడ కేంద్రంతో ఇక్కడ అందరితోటి కూడా మాట్లాడి 28 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాను మరి వివిధ నౌకల ద్వారా మరి గూడ్స్ ద్వారా తెప్పించి ఏనాడు కూడా చెప్పులు లైన్లో లేకుండా చేసి దర్జాగా ఎప్పుడు అవసరం ఉంటే ఎరువులు అప్పుడు తీసుకునే విధంగా చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. చెప్పనివి కూడా చేసిన నాయకుడు మరి కేసీఆర్ గారు. అయితే మరి ఏ విధంగానైనా కూడా నా పేరు ఎవరు కూడా కనీసం ముఖ్యమంత్రి అని అంటే కేసీఆర్ గారు అనుకుంటున్నారే తప్ప ఇలా రేవంత్ రెడ్డి పేరు అందరూ కూడా మర్చిపోయే పరిస్థితి ఉంది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని ఒకరోజు సభలో రేవంత్ రెడ్డి గారు కూడా మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పేరు తీసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే ముఖ్యమంత్రి అని అంటే మర్చిపోతున్నాడు కాబట్టి నేను మర్చిపోతున్నా, కేసీఆర్ని ఎట్లన్నా బదనం చేయాలి, కేసీఆర్ ఆనవాళ్ళు చేసేయాలి అంటే అది నీ తరం కాదు, ఎవరి తరం కాదు. కేసీఆర్ తెలంగాణ ఉన్నన్ని రోజులు, ప్రజలు ఉన్నన్ని రోజులు తెలంగాణ ఉన్నంతసేపు కేసీఆర్ ప్రజల గుండెల్లో భద్రంగా ఉంటారు. ఇలా తెలంగాణకు మళ్ళీ కేసీఆర్ శ్రీరామ రక్ష, కేసీఆర్ కావాలని జనం కోరుకుంటున్నారు. That is KCR అని చెప్పేసి తెలియజేస్తున్నాను. Thank you.
Urea కొరతపై బీజేపీ కాంగ్రెస్ పార్టీలు ఈరోజు హైడ్రామా చేస్తూ తెలంగాణ ప్రజలను వంచేటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
రాష్ట్రంలో ఎక్కడ చూసినా యూరియా కొరతతో రైతులు అల్లాడిపోతుంటే కేంద్రం పైన రాష్ట్రం, రాష్ట్రం పైన కేంద్రం, ఒకరిపైన ఒకరు నెపం పెట్టుకొని సమస్యకు పరిష్కారం చూపకుండా ఈరోజు రైతులను అధోగతి పాలు చేసేటువంటి ప్రయత్నం ఈ రాష్ట్రంలో జరుగుతున్నది. నాట్లేసి నెల రోజులు అవుతుంది. ఇప్పటి వరకు యూరియా కొరత వల్ల మరి ఎర్రబడిపోతున్నటువంటి పొలాలను చూస్తున్నాం. దీంతో తీవ్రమైనటువంటి పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే దిగుబడి తగ్గిపోద్ది, అదేవిధంగా చీడ పీడలు కూడా ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఉందని ఒకవైపు రైతులు మొర్రో అని మొత్తుకుంటున్నప్పటికీ కూడా మరి ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కూడా లేదు. ఒకవైపు ఏమో ముఖ్యమంత్రి అసలు యూరియా కొరతనే లేదని చెప్తాడు, కావాలనే లైన్లలో నిలబెడుతున్నారు, యూరియా కొరత లేదు, కృత్రిమ కొరతను సృష్టిస్తున్నని స్వయంగా ముఖ్యమంత్రి చెప్తాడు. అయ్యా, నీకు కళ్ళుంటే ఒక్కసారి నిజాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయి. నిన్ననే ఆ మహబూబాద్ ప్రాంతంలో మహిళా రైతులతో పాటు ఆ గ్రోమోర్ షాప్ పైన నిప్పు పెట్టి బండలతో దాడి చేసినటువంటి పరిస్థితి. ఎక్కడ చూసినా సొసైటీల ముందట వందల మంది బారులు తీరి ఉన్నటువంటి పరిస్థితి. ఎక్కడ చూసినా ధర్నాలు, రాస్తారోకోలు, మాకు యూరియా కావాలని తల్లాడుతున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే రైతు ఆతురత, వేసిన పంట కాపాడుకోవాలనేటువంటి ఆతురతతోటి మరి ఎక్కడ దొరుకుతుందో, ఒకవేళ నేను గంటల తరబడి లైన్లో లేకపోతే నాకు యూరియా దొరకకపోతే నా పొలం ఎండిపోద్ది అనేటువంటి ఒక మరి బాధతో ఇవాళ గంటల తరబడి, రోజుల తరబడి లైన్లలో ఉండేటువంటి పరిస్థితి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. మరి గతంలో ఇటువంటి పరిస్థితి ఉండేనా అంటే 10 సంవత్సరాల పాటు కేసీఆర్ గారు అధికారంలో ఉన్న నాడు ఏనాడు కూడా యూరియా కోసం ఎదురు చూపులు లేవు. గతంలో లాగా చెప్పులు కానీ పాస్ పుస్తకాలు కానీ లైన్లలో పెట్టి రాత్రి పగలు లైన్లలో పడికాపులు కాసినటువంటి పరిస్థితులు లేవు. ఎందుకు వచ్చింది ఈ దుస్థితి అని అంటే మీ చేతగాని తనం వల్ల, మీకు ముందు చూపు లేకపోవడం వల్ల, మీకు రైతుల పైన వ్యవసాయం పైన అవగాహన లేకపోవడం వల్ల, మాటలు చెప్పుడే తప్ప చేతల్లో మీకు ఎక్కడ కూడా మరి కార్యాచరణ లేకపోవడం వల్లనే ఇది వచ్చింది. ఇటువంటి రైతులను చూస్తే నిజంగా కూడా కడుపు తరుక్కపోతా ఉన్నది. మరి ఎంతసేపు ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి ఎంతసేపు మాటలు చెప్పుడే తప్ప, అంటే కేసీఆర్ను గత ప్రభుత్వాన్ని నిందించుడు తప్ప మరి రైతుల ప్రయోజనాల కోసం తీసుకోవాల్సినటువంటి చర్యలు తీసుకోవాలి, వెంటనే దానికి పరిష్కారం చేయాలి అనే ఆలోచన మాత్రం ఎక్కడ కనబడుతున్నట్టుగా మనకు కనబడతలేదు. ఇంకా మీదకెళ్ళి పెద్ద పెద్ద మాటలు చేస్తారు, రైతులను రాజును చేస్తాం, మహిళలను కోటేశ్వరులను చేస్తాం, రకరకాల పెద్ద పెద్ద మాటలే తప్ప అసలు ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో ఏమన్నా జరిగింది అని అంటే ఏమి కూడా జరగలేదు, శూన్యం. కాబట్టి రైతుల పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ మీరేం చేస్తున్నామో తెలియదు, లేదంటే రాష్ట్రం అగ్గిబుగ్గి అవుతుంది. ఇప్పటికే రైతులు ఎటువంటి రాజకీయాలకు సంబంధం లేకుండా మిమ్మల్ని ప్రశ్నిస్తే, మిమ్మల్ని వెంటాడి రకరకాల మాటలు మాట్లాడితే కూడా మీ దగ్గర సమాధానం లేదు. దమ్ము ధైర్యం ఉంటే సమాధానం చెప్పండి రైతులకు. ఒక సొసైటీ కాడ పోయి నిలబడమనండి మీ మంత్రిలో మీ ఎమ్మెల్యేలో, అప్పుడు తెలుస్తుంది. తిరిగి తిరిగి ఎవరైతే మాట్లాడతారో, సమస్య గురించి లేవనెత్తుతారో వాళ్ళ మీద ఎదురుదాడి చేసుడు కాదు, అది చేతగాని వాడు ఎవడైనా చేస్తాడు. సమస్యకు పరిష్కారం చూపించినోడు మొగోడు. ఆ పని చేయండి మీరు ఫస్ట్. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో ఏదైతే యూరియా కొరత ఉన్నదో చాలా తీవ్రంగా ఉన్నది. దీనిపైన కనీసమైనటువంటి మరి ప్రభుత్వానికి పట్టింపు లేదు. రైతులు సస్తేంది బతుకుతేంది, ఏడబోతే మాకేంది, మా పదవులైతే మాకున్నాయి, మా రాజభోగాలు మాకున్నాయి అనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం కొనసాగిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. Jagityal జిల్లా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా యూరియా సరిపడా యూరియా వెంటనే ఏర్పాటు చేయాలని, రైతుల కష్టాల నుంచి కాపాడాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.